Hi, welcome to my channel Fathima vlogs. మా ఊర్లో ఇలాంటి బుట్టలు అల్లడం ఫేమస్ అండి. ఈ బుట్టలు ఎలా తయారు చేస్తారో వారి దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకుందాం రండి. రజియా,
ఆపా.
ఈ బుట్టలు అల్లితే నీకు ఎంత లాభం వస్తుంది?
బుట్ట మీద వంద రూపాయలు వస్తాయి అక్క.
వంద రూపాయలు.
వంద రూపాయలు.
ఇది ఈ ఈ డిజైన్ బుట్టకు ఎంత, అదే ఎంత వైర్ పడుతుంది దానికి?
ఇంత వైర్ ఈ బుట్టకు వచ్చేసి, ఈ సైజు బుట్టకు వచ్చేసి ఏడు వందల గ్రాములు వైర్ పడుతుంది అక్క. ఆ వైర్ పోను మనకు వంద రూపాయలు అల్లినందుకు అల్లినందుకు వంద రూపాయలు వస్తాయి.
ఏడు వందల గ్రాములు అల్లినందుకు. ఎన్ని రోజులకు అల్లుతావు?
రెండు రోజులలో మూడు రోజులలో అల్లొచ్చు అక్క.
ఈ సైజు అయితే నాలుగు వందలకు అమ్ముకుంటావు.
పని ఈ సైజు అయితే నాలుగు వందలు,
పావు కిలో ఎంత పట్టిద్ది వయ్యరు?
ఏడు వందల గ్రాములు పడుతుంది.
ఏడు వందల గ్రాములు.
ఏడు వందల గ్రాములు పడుతుంది.
ఇంకొకటి ఇంకొక చిన్న చిన్నదానికి
ఈ ఇది వచ్చేసి మూడు వందల యాభై గ్రాములు బుట్ట పడుతుంది, వైర్ పడుతుంది.
దీనికి కూరగాయలకు.
ఇది వచ్చేసి రెండు వందల రూపాయలు. దీంట్లో అరవై రూపాయలు డెబ్బై రూపాయలు కూలి వస్తుంది.
ఈ వైర్ అంతా హోల్సేల్లో తెచ్చుకున్నావా?
హోల్సేల్ షాప్లో తెచ్చిన ఇదంతా కలిపి ఐదు వందల రూపాయలు వైర్ ఇది.
అది
ఇదంతా
మొత్తం
మొత్తం కలిపేసి ఐదు వందల రూపాయల వైర్ ఇది. ఇవి వచ్చేసి మూడు మూడు బుట్టలు అవుతాయి.
ఈ వైర్ అంతా హోల్సేల్లో తెచ్చుకున్నావు.
హోల్సేల్లో తీసుకొచ్చిన,
మన ఊర్లో తెచ్చుకున్నావా, ఎక్కడి నుంచన్నా తెప్పించుకున్నావా?
నంద్యాల నుంచి తీసుకొచ్చాను.
నంద్యాలలో తీసుకొచ్చుకున్నావు. సరే, రోజుకి ఎన్ని బుట్టలు అల్లుతావు?
రెండు రోజులకు ఒక బుట్ట.
రెండు రోజులు పట్టిద్ది ఒక బుట్టకి. సరే, ఓకే, thank you. అమ్మా,
హేమా.
ఫిరా. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.